అనే దాని నుంచి దాని అధిష్టానంలో జీవుడు కర్మలు చేస్తుంటాడు. అందుకు జీవుడు ఏం చేస్తుంటాడు అంటే హిరణ్మయంగా ఉండి ఏ ఆహార విహార వ్యవహారాలు చేస్తుంటాడు. ఇవి ఎలాగంటే ఆది భౌతిక, ఆది దైవిక, ఆది యజ్ఞ అను భావంతో చేస్తుంటారు. కానీ అది అలా చేసినటువంటి వారికి జన్మరహితం మాత్రం కాదు, జన్మకు తోడ్పడవు. ఇందులో హిరణ్మయ కోశ సాక్షిగా జీవుడు వ్యవహారం చేయాలి. అలా చేసినప్పుడే సార్థకత పొందుతాడు. ఇది పెద్దలు చెప్తారు. దీనికి ఆత్మ సేవ అని అన్నమాట. దీని తర్వాత
live మరి అది అయిపోద్ది, live ఇస్తా.
అంగ శుశ్రూష అంటే ఈ దేహంలో ఈ దేహం అవయవాలు కానీ, ఈ చర్మం కానీ, ఏ ఒక్కటి కూడా కానీ పంచభూత నిర్మితమై ఉంది.
అన్న, చూడండి
పంచభూత నిర్మితమై ఉంది. అయితే భూతత్వం వలన నరములు, అస్థులు, రోమాంసములన్నీ కూడా పృథ్వీభూతాంశములు.
అన్న.
తర్వాత ఏమంటే మూత్రము, రక్తము, శుక్రము, శోణితము ఇవన్నీ కూడా జలభూతాంశములు. తర్వాత ఆకలి, దప్పిక ఇవి ఏంటంటే అగ్నిభూతాంశములు. తర్వాత కదలుట, నడచుట, పరుగెత్తుట, వణుకుట ఇవి కూడా ఇవి వాయుభూతాంశములు.
ఊది పొల్ల తీసేది.
తర్వాత కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము ఇవన్నీ కూడా ఆకాశభూతాంశములు.
తీసేది ఊది పొల్ల, ఊది పొల్ల. ఊది పుల్ల తీసేసాము.
వీటన్నిటికంటే ఆకాశభూతాంశములే మహాబలమైనవి. వీటిని అంతఃకరణకు చోటు ఇవ్వకూడదు. చోటిస్తే ఏం చేస్తుంది? మనిషిని ఏమంటే అధఃపాదానికి పెట్టేసి మానవ జన్మ రాకుండా చేస్తారు. అందుకు సాధకుడు తెలుగులో పరమాత్మ సాక్షిగా వ్యవహారం చేయుటే ఆత్మసేవ అని అన్నారు పెద్దలు. దీని తర్వాత ఏమంటే చెప్తున్నాను, అంగ శుశ్రూష ఇప్పుడు చెప్తున్నాను అనుకో. ఏంటి ఈ సుఖ మానవ వస్తువు సుఖం అని కూడా జలభూతాంశం. అయితే ఈ జలభూతాంశం అనేటువంటిది ఇవి పద్ధతిగా చెప్పాలంటే వీటికి ఆ పరమాత్మ యందు లీనం చేయాలి. చేస్తే సాధకుడు ఇంకొక దానికి అధపాతానికి వెళ్ళడు, జన్మలు తోడ్పడతాడు. దీని తర్వాత ఏమంటే వాయుభూతాంశం. కొంచెం స్థిరంగా లేదు, ఏదో ఆవేదన ఉంది, బాధగా ఉంది, తప్పులు కూడా వస్తున్నాయి. ఈ విధంగా గురువులకు ఈ నాలుగు శుశ్రూషలు చేస్తే, అంటే దానికి ప్రశ్నలు కూడా అన్నారు. నాలుగు శుశ్రూషలు లోలత గావించుకుంటూ లోకాతీతం ఆలోకించి భూమిచే ఈ లోకము జోలియును ఇంతే చాలన్న, నీతో కూడా ఇది మరో కన్నా కీడు తెలియని చదువు చాలా చదివేందుకు చాలించు నీ విట్టి కీడు తెలిసి ఇంతే చాలన్నా అని దేశికన్ వారు కూడా సెలవిచ్చారు. కాబట్టి పరిపూర్ణ భోగావస్థకుడు ఖచ్చితంగా ఈ నాలుగు శుశ్రూషలు చేయవలసిందే. చేస్తే అతనికి దయ కలుగుతాడు, గురువుకు దయ కలగాలి. మనం అప్పుడు మనకి ఏ త్రోవ లేదో చూపిస్తాడు, ఈ నేను ప్రయత్నం చేస్తాడు. ఇది స్థితి ఇది ఉంది కాబట్టి ఇక్కడ నేను ఆపేసిన కొంచెం ఆయాసం ఉంది కాబట్టి కొంచెం ఆపేస్తున్నాను. జయ సద్గురు మహారాజుకి.